హైదరాబాద్లోని ఎన్టీఆర్ మార్గ్లో నిర్వహించిన ప్రజాపాలన విజయోత్సవాల్లో సీఎం రేవంత్ రెడ్డి సోమవారం పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఒక్క ఏడాదిలోనే ప్రజలకు ఉపయోగపడేలా అన్ని రంగాల్లో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టామని అన్నారు. విద్య, ఆరోగ్య రంగాలను బలోపేతం చేసేందుకు ఉపాధ్యాయ నియామకాలు చేపట్టామని, పాఠశాలల నిర్వహణ ఏజెన్సీలకు అప్పగించామని, హాస్పిటల్లో పడకల సంఖ్య పెంచామని, వైద్య శాఖలో ఎన్నడూ లేనంతగా వైద్యుల, నర్సుల నియామకాలు పూర్తి చేశామని అన్నారు. రైతుల సంక్షేమం కోసం ఏకకాలంలో రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశామని, వచ్చే సంక్రాంతి తర్వాత రైతు భరోసా నిధులు విడుదల చేస్తామని తెలిపారు. సన్నవడ్లు పండిస్తే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని ప్రకటించామని, రానున్న పదేళ్ల కాలంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుందని, ఈ పదేళ్ల కాలంలో బోనస్ కొనసాగిస్తామని ప్రకటించారు. ఎవ్వరు ఎంత భయపెట్టినా మీరు సన్నవడ్లు పండించడానికి వెనుకాడాల్సిన పని లేదని ధైర్యం చెప్పారు. గత పాలకులు వరి వేస్తే ఉరి అన్నారని, కానీ వరి పండిస్తే బోనస్ ఇస్తామని తామంటున్నామని సీఎం రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ ఏడాది దేశంలోనే తెలంగాణ రికార్డు స్థాయిలో వరి ధాన్యాన్ని పండించిందని వెల్లడించారు. ఉత్సవాలలో భాగంగా హైదరాబాద్లోని ఎన్టీఆర్ మార్గ్లో హెచ్ఎండిఏ గ్రౌండ్స్లో రెండు వందల పదమూడు అంబులెన్స్లకు సీఎం పచ్చజెండా ఊపి ప్రారంభించారు. అనంతరం ఇరవై ఎనిమిది పారామెడికల్, పదహారు నర్సింగ్ కాలేజీలను, ముప్పై మూడు మైత్రి ట్రాన్స్జెండర్ల క్లినిక్స్ను వర్చువల్గా ప్రారంభించారు.